హాయ్ అండి, ఇదిగోండి ఇది ఏంటనుకుంటున్నారు, పాలు కాద్దామని లీటర్ పాలు వేసాను. పాలు అయితే ఇరిగిపోయినాయి. ఇప్పుడు దీంతో ఒక స్వీట్ చేద్దామండి, మనం రసగుల్లా చేద్దామండి. ఇప్పుడు ఇది నిమ్మరసం వేసి మొత్తం ఇరిగిపోయినాయి కదండి, గుడ్లో వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇది బాగా మనం ఇలా మెదిపేసుకోవాలి. ఇలా ఇలా చేత్తో మెదిపేసుకుని బాగానే మనం బాల్స్లో చేసుకుని దీనికి షుగర్ అది వేసుకుని చూపిస్తాను. ఇది బాగా మెదుపుకోవాలి, అంత వేస్ట్ అవ్వకుండా మనకి. చూసారా, ఇలా శుభ్రంగా మెదిపేసుకోవాలన్నమాట. మెదిపేసుకుంటే చపాతీ ముద్దలాగా ఇలా మనం బాగా మెదిపేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడే పాలు కాద్దామని నేను అమ్మాయి తెచ్చింది, రోహిత ఇరిగిపోయింది. సరే అని పెద్ద ఈజీయే కదా అని చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి ఇలా ముద్ద అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా బాల్స్లా చేసేసుకుందాం. ఇవి చేసి పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఇలా ఉండలు చేసేసుకోవాలి మనం. ఇలా ఉండలు చేసుకుని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పంచదార పాకం పెట్టుకుందామండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఈ కప్పుతోటి ఒకప్పుడు పంచదార వేసి వాటర్ కూడా వేస్తున్నాం. 2 కప్పులు వాటర్ వేసాను. ఇదిగో ఈ పంచదార మరిగాక మనం ఇందులో 2 యాలక్కాయలు కూడా చెదకొట్టేసుకుందామండి. 2 యాలకులు కూడా నేను గచ్చు మీద కొట్టేసి వేసేస్తాను.
యాలకులు కూడా ఒక కప్పు వేసాను పంచదార. సరిపోకపోతే ఇంకో కొంచెం వేస్తాను. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుంది. ఇది 2 పొంగులు పొంగిన తర్వాత మనం వేసుకుందాం. ఇదిగోండి, ఇలా మరిగిన తర్వాత మనం కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ బాల్స్ ఇందులో వేసేసుకోవడమే అండి. వేసేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఈజీగానే అయిపోద్ది. మూత పెట్టేసుకుంటే పాకం అంతా చిక్కబడి పీల్చుకుంటాయి అన్నమాట అండి. ఎంతోసేపు కాదు, ఇది చాలా ఈజీగా అయిపోద్ది. ఇందులో వేసుకుంటే సుజీరా కొంచెం వేసుకుని చేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ వేసుకుంటే కొన్ని అవుతాయి. ఇంకా డైరెక్ట్ పాలు ఇరిగిపోయినాయే నేను చేశాను అన్నమాట అండి. ఇవి అలా వేసాం కదండి. ఇప్పుడు అవి అలా కొంతసేపు మరగనివ్వాలి. ఆ జ్యూస్ అంతా, షుగర్ జ్యూస్ అంతా వాటికి పట్టాలన్నమాట. ఇదిగోండి, ఇలా రసగుల్లా చేసుకోవాలన్నమాట. లీటర్ పాలు అన్నమాట. నేను పెద్దవే చేసేసాను. మనం పాకంలో వేసాక మనం ఒక 15 నిమిషాలన అలాగా దాన్ని ఆ పాకంలో అవి ఉడుకుతూ ఉంటే చిన్న ఉండలు చేసాను చూడండి, ఎంత పెద్దవైనాయో అదన్నమాట అండి. ఇలా చేసాం కదా, ఇదిగోండి చూసారా. అలా మనం చేసుకుంటే వేస్ట్ అవ్వ పాలు. ఇందులో వేసుకుంటే మిల్క్ పౌడర్ వేసుకోవచ్చండి. కొంచెం సుజీరా వేసుకుని చేసుకుంటే కొన్ని ఉండలు అవుతాయి. కానీ ప్యూర్ ఒరిజినల్ అనమాట. పాలుతో ఎరగొట్టుకుని చేసుకున్నాయి కరెక్ట్గా మనకి సరిపోతుంది. మనకి ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మనం అలాగన్నీ కలుపుకోవచ్చు. నేనైతే కలపలేదు ఇవాళ. లీటర్ పాలు వేస్ట్ అయింది. మనం బయటికి వెళ్ళి స్వీట్ తెచ్చుకుంటే అంత తీసుకుంటాడు కదండి, 100 ఎంతో మనకి ఏమనిపించదు. అలా చేశాను అన్నమాట. ఇంకొక 2 నిమిషాలు మరగాలండి పాకం ఇంకా దగ్గరికి. ఇదిగోండి రసగుల్లా రెడీ అయిపోయింది. 15 నిమిషాలు మనం అలా ఉడికించుకోవాలన్నమాట పాకంలో. రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాం అండి. ఒక 5 నిమిషాలు పాలు మరుగుతాయి కదండి, అందుకు నేను ఇంకంతా చూపించలేదు. ఆ ముద్ద తీసి మెదపడం, ఉండలు చేసి పాకం పట్టి వేయడమే చూపించాను. ఈరోజు చిన్న వీడియో అన్నమాట ఇది. ఎలా ఉందో చూసి, రసగుల్లాలు ఎలా చేసానో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. లైకులు చేయట్లేదు, లైకులు చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. స్టవ్ బంద్ చేసేద్దాం మనం.